హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారు కదా? ఒక జీవితం అనే టాపిక్ మీద కొన్ని సిరీసెస్ ఆఫ్ టాపిక్స్ మీతో పంచుకోవాలి అనుకుంటున్నాను. అవసరమేముందండి, నువ్వేమైనా ఫిల్మ్ స్టార్వా, లేదా టీవీ ఆర్టిస్ట్వా, లేక <clears throat> పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్వా, నీ గురించి ఎందుకు తెలుసుకోవాలి అంటే సమాధానం ఉందండి. ప్రతి మనిషి కూడా ఒక మెగాస్టారే, ప్రతి మనిషి కూడా ఒక లెజెండే. పది రూపాయలు సంపాదించేవాడైనా, పదివేలు సంపాదించేవాడైనా, రోజుకి పది లక్షలు సంపాదించే వ్యక్తి అయినా సరే ఎంతో కొంత జీవితానుభవం ఉంటుంది. ఒకప్పుడు జాయింట్ ఫ్యామిలీస్ ఉండేవి కాబట్టి షేరింగ్ ఉండేది, ఒపీనియన్స్ అంటే ఈగోస్తో లేకుండా, ఎటువంటి ఎమోషనల్ క్లాషెస్ లేకుండా ఒకరికొకరు మాటలు మాట్లాడడం, షేర్ చేసుకోవడం, అనుభవాలను ఏమంటావు గైడ్ చేసుకోవడం, ఇవన్నీ ఉండేది. ఇప్పుడు మీ ఆర్ బీవీ, అట్లాగే ఇరుగు పొరుగుతో కూడా పెద్దగా మనము మాట్లాడినా కూడా వాళ్ళు స్పందించరు. మీరు గమనించండి బాగా. కాబట్టి నీకు పది మంది మిత్రులు ఉండొచ్చు, వంద మంది ఉండొచ్చు, ఐదు వందల మంది ఉండొచ్చు. బట్ ప్రతి ఒక్కరు కూడా తమ అనుభవాలని, తమ అం హృదయాంతరాలలో జరిగేటువంటి అంత సంఘర్షణలని సోషల్ మీడియా ద్వారా షేర్ చేసుకోవాలి. It is not for the viewership. లక్షల్లో కోట్లల్లో వ్యూయర్షిప్ రావాలి. ఒక్కరు చూసినా చాలు, ఆ ఒక్కరు నిన్ను అర్థం చేసుకుంటారు. సపోజ్ యాభై మంది చూసారు, ఒక త్రీ మెంబర్స్ నిన్ను అర్థం చేసుకుంటారు. ఓహో ఇదా మ్యాటర్ అనే కొంత అనుభవం ద్వారా ఒక మంచి నిర్ణయం తీసుకోవడానికి వారి జీవితంలో ఏమంటారు ఎటువంటి ఒడిదొడుకులు లేకుండా ఇంకొంచెం బెటర్గా ముందుకెళ్ళడానికి ప్రయత్నించేటువంటి అవకాశం ఉంటుంది. రీసెంట్గా నేను ఒక ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్లో పార్టిసిపేట్ చేయడానికి ఢిల్లీకి వెళ్ళాను. చాలా బాగా జరిగింది. రకరకాల ప్రదేశాలకు చెందినటువంటి గొప్ప గొప్ప ఆర్టిస్టులు, గొప్ప ప్రొఫెషనల్స్. ఓకే, ఎందుకంటే even people from business background, police department background, political leaders and I T employees, their hobby and their passion is art form. ఏదో ఒక ఆర్ట్ ఫామ్ను వాళ్ళు ఒక తమ జీవన దృక్పథంగా పెట్టుకున్నారు. రకరకాల దేశాల వాళ్ళు, from Malaysia, Indonesia, China and few from జ జపాన్, సౌత్ కొరియా. అసలు వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత మనం మనది ఒక జీవితం కానే కాదు అనిపించింది. అంటే చాలా గొప్ప సంస్కృతి, గొప్ప ట్రెడిషన్స్ ఇవన్నీ ఉన్నాయి. కానీ వాటిని ఆచరింపచేసేటువంటి, మార్గనిర్దేశనం చేసేటువంటి పెద్దవారి అండాదండ ఇప్పుడు లేదండి. ఉండేదల్లా సారీ టు సే అసూయ, ఏమంటారు దుగ్ధ. కువిమర్శలు, సద్విమర్శ చేసేవాడు ఎవడు ఉండడు. ఇంతసేపు ఆ రాజకీయపరమైన చర్చలను చూసి అదే రకంగా పంచ్ డైలాగ్స్తో ఎదుటి వారిని చవక తక్కువ చేసి మాట్లాడడం, వారి రంధ్రాన్వేషకులు అంటాం కదా, వారి మైనస్ పాయింట్లు ఏంటని చెప్పేసి హైలైట్ చేస్తూ చెప్పడం. అరే బాబు, ప్రతి మనిషిలో ప్లస్లు ఉంటాయి, మైనస్లు ఉంటాయి. కలివిడిగా కొనసాగాలి అంటే, కలిసి ముందుకెళ్ళాలి సామరస్య భావంతో అంటే ఎదుటి వారిలో ఉన్న మంచిని చూడాలి. అది ఎవరికి ఉంది? లేదు. అయితే ఢిల్లీ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు నాకు అసలు డైరెక్ట్ ఫ్లైట్ దొరకలేదు. సో కాబట్టి I requested SpiceJet people at any cost, today night I have to start అని చెప్పేసి. So they arranged some what call alternative method. First you have to travel to Pune, there you can go to Hyderabad అంటే I accepted. వచ్చాను అలాగే. బట్ ఏంటంటే వన్ మోర్ ఆపర్చునిటీ, పుణేలో నాకు సిక్స్ అవర్స్ పైన వెయిట్ చేయాల్సిన పరిస్థితి. ఓకే, అక్కడ పక్కనే మీరు ఎవరైనా అక్కడికి పుణేకి వెళ్ళిన వాళ్ళకి తెలుస్తుంటుంది, పక్కనే పెద్ద షాపింగ్ కాంప్లెక్స్, అంటే that is known as Aero Mall. అక్కడికి వెళ్ళి స్పెండ్ చేశాను. ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి ఒక కొత్త వ్యక్తితో మాట్లాడాను. అంటే డిఫరెంట్ పీపుల్, పొలిటీషియన్స్, అక్కడ లోకల్ ఏమంటారు స్ట్రీట్ బిజినెస్ చేసే పీపుల్, IT employees. ఇప్పుడు పుణే అనేది పెద్ద సెక్టర్ కదా, ఐటీకి పెద్ద సెంటర్ కదా, IT people, professionals చాలామంది రకరకాల బిజినెస్ చేసేవాళ్ళు. సో కొత్త అనుభవాలు, కొత్త అంటే ముఖ్యంగా నేను ఏంటి అంటే ఫోకస్ చేసేది హ్యూమన్ రిలేషన్స్. ఎందుకు నేను వాటి గురించి పదే పదే ప్రస్తావిస్తానంటే పొల్యూట్ అయిపోతున్నాయండి. అంటే స్వచ్ఛమైన మనుషులు లేనప్పుడు మానవ సంబంధాలు కూడా కలుషితమైతే పోతాయి కదా అని అనిపించడం సహజం. బట్ ఒకటండి, సు సుహృద్భావ వాతావరణం వైపు మనిషి అడుగులు ఉండాలి. కానీ నా అవసరం తీరితే చాలు, ఎదుటివారిని ఏదో రకంగా ఇబ్బంది పెట్టి కార్నర్ చేసి నా యొక్క పర్పస్ నెరవేర్చుకుంటే చాలు, మిగతా వాళ్ళు ఏమైనా సరే. ఒకరికొకరు తోడ్పాటు అంటే ఒక చేయూత, ఆలంబన అంటాం కదా. నేను ట్వంటీ ఇయర్స్ నుంచి ట్వంటీ టూ ఇయర్స్ నుంచి అప్రాక్సిమేట్లీ ఒక ప్రాబ్లంతో సఫర్ అవుతున్నాను డ్యూ టు ఫ్యూ పీపుల్. ఎవరో కాదండి, మనకు సంబంధించిన వాళ్ళే, మన దగ్గర వాళ్ళే. ఏంటంటే judgement. Suppose I'm double P G, నాకంటూ కొంత ఎక్స్పీరియన్స్ ఉంది, కొంత అవగాహన ఉంది, ఏదో ట్రావెల్ చేస్తున్నాను లైఫ్లో. I don't have any what call bad habits, smoking, drinking. అంటే అవి ఉన్నవాళ్ళు చెడ్డవాళ్ళు అనట్లేదండి, లిమిటెడ్ పర్సన్, ఎక్కువగా ఎవరి విషయాల్లో జోక్యం చేసుకొని నా హద్దుల్లో నేను ఉంటాను. బట్ ఏంటంటే అవసరం ఉన్నా లేకపోయినా ఇన్వాల్వ్మెంట్ కాదు, ఇంటర్ఫీరెన్స్. నిన్ను ప్రభావితం చేసేటువంటి ప్రయత్నం చేస్తుంటారు. వాళ్ళకి తెలిసినటువంటి పాత పద్ధతులు నైన్టీన్ సిక్స్టీస్లో సెవెంటీస్లో ఏమంటారు ఒక దుష్ట రాజకీయ వ్యూహాలు అంటారు కదా, వాటిని ఇప్పటికీ ఉపయోగిస్తుంటారు. అది ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్, అందరికీ నాలెడ్జ్ ఉంది, అందరి దగ్గర పర్టికులర్ నెట్వర్క్ ఉంటుంది, అందరికీ పరిచయాలు ఉంటాయి, అందరికీ చట్టం అంటే ఏందనేది తెలుసు.
<clears throat> నీతో బాగుంటారు, కానీ నీ వెనకాల నీ గురించి బ్యాడ్గా మాట్లాడతారు. ఇది సహజంగా అందరి చోటగా ఉండేది కదా మహేందర్ గారు, మీరు చెప్పాలన్నా అంటే. బట్ how to handle, ఎంతకాలమైనా luggage మన మైండ్లో మోస్తాం, సమాజానికి చెప్పేసేయాలి. So so and so I'm suffering this. ఇంతసేపు మన పాజిటివ్ సైడ్సే కాకుండా మనకున్న ఇబ్బందులు, ఎవరి వల్ల మనం సఫర్ అవుతున్నాం అనేది షేర్ చేసుకోవాలి. సో that వాళ్ళు కూడా మన జోలికి రాకుండా ఉంటారు. త్వరలో ఈ యొక్క టాపిక్ మీద సిరీసెస్ అది ఏదో కాదండి, నా లైఫ్ ఎక్స్పీరియన్సే. ఎవరి వల్ల ఇబ్బందులు పడుతున్నాం. ఇబ్బందులు అంటే వాళ్ళు మన దగ్గరికి ఏమీ రారు, మనతో డైరెక్ట్గా ఫైట్ చేయరు, మనతో బాగున్నట్టుగా ఉంటారు. కానీ మన పరోక్షంలో <clears throat> గాలి వార్తలు, పుకార్లు, rumours, they play some cheap tricks అనమాట. మనకు అర్థం కాదు అనుకుంటారు, తెలిసిపోతుంది, ఫేస్ చూస్తే అర్థమైపోతుంది. నిజంగా మన పట్ల వారు ట్రాన్స్పరెంట్గా ఉన్నారా, to what extent they are level of genuinity as far as our relationship is concern. Okay, but ఏంటంటే ఒక మనిషిలో ఒక ఇన్సెక్యూరిటీ, అభద్రత, తాము మంచి వాళ్ళం అనిపించుకోవడానికి పక్క వాళ్ళ మీద ఏదో లేని బురదను పోయడం, ఆ సమయానికి కాలక్షేపానికి మరొక వ్యక్తి గురించి చెడుగా మాట్లాడడం, ఇది పెద్ద వ్యసనం అండి. ఇది ఒక భయంకరమైన జబ్బు కంటే, అవినీతి కంటే, మానవ సమాజాన్ని సవాలు చేసినటువంటి ఇతరత్ర డేంజర్ డిసీజెస్ కంటే కూడా ఇదే పెద్ద ప్రమాదం. ఏంటంటే మనతో బాగుంటారు, కానీ మనం వెళ్ళి అక్కడి నుంచి పక్కకు తప్పుకున్న తర్వాత మన గురించి నెగిటివ్గా మాట్లాడతారు. సో వాళ్ళతో ఎలా డీల్ చేయాలి అనేదానికి మన దగ్గర కూడా పెద్ద మెథడే ఉండదు. ఒకటే, అందరి చేతులలో మొబైల్స్ ఉన్నాయి. So I'm so and so, నాకు ఈ ఈ రకమైనటువంటి ఇష్యూస్ ఉన్నాయి సో అండ్ సో పర్సన్స్ వల్ల అని చెప్పేసి సోషల్ మీడియా ముఖంగా చెప్పడమే. ఓకే, అంతకుమించి వేరే మార్గం లేదు ఈ రోజులలో. ఎందుకంటే మన తాతలు కానీ, మన ఏమంటారు పిన్ని వరుస అయ్యేవాళ్ళు, బాబాయిలు అయ్యేవాళ్ళు, లేదా మామయ్యలు అయ్యేవాళ్ళు ఎవరూ పట్టించుకోవట్లేదు. వాళ్ళకు వాళ్ళ సమస్యలు ఉంటాయి. సో మళ్ళీ కలుద్దామండి ఇదే టాపిక్ మీద. Okay, thank you, bye.